చేయాలి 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 చేయాలి. We want justice. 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 Sakshi.
సాక్షి, సాక్షి, సాక్షి! అసత్యాలను ప్రచారం చేస్తున్న సాక్షి, అసత్యాలను ప్రచారం చేస్తున్న సాక్షి, మహిళలను కించపరిచేలా ప్రచారం చేస్తున్న సాక్షి, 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 సాక్షి! We want justice. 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 Down సాక్షి యాజమాన్యం, డౌన్ సాక్షి యాజమాన్యం!
కృష్ణంరాజును వెంటనే, కృష్ణంరాజును వెంటనే, కృష్ణంరాజును వెంటనే, కృష్ణంరాజును వెంటనే! సాక్షి, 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 సాక్షి! We want justice. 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 సాక్షిని వెంటనే
చేయాలి, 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 చేయాలి!
చేయడం జరిగింది సాక్షి ఛానల్. అది మేము ఈరోజు ప్రతి ఒక్క మహిళను ర్యాలీ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా మహిళలను ఎంత మటుకు అనే హక్కు వాళ్ళకి ఇచ్చారని మేము అడుగుతున్నాము. అమరావతి ప్రజలు మనకి ఎంత వాళ్ళు ఆ భూములు మనకి ఇవ్వడం జరిగింది రాజధాని కోసం. ఈ రోజు ఆ మహిళలను కించపరిచి మాట్లాడడం జరిగింది. వెంటనే కృష్ణంరాజుని అరెస్ట్ చేయాలి, సాక్షి ఛానల్ మూసివేయాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా కడప నగరంలో ప్రతి ఒక్క మహిళలను కలిసి ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఇప్పుడు సా- ఆయన సాక్షి ఓడిపోయినాడనో లేకుంటే ఎలక్షన్లో తొలగిపోయాడనో ఆ బాధ తట్టుకోలేక మహిళలను కించపరిచి మాట్లాడమని చెప్పడం జరుగుతుంది. ఇది ఎంతవరకు న్యాయమని మేము అడుగుతున్నాము. ఐదు కోట్ల ప్రజలే ఈరోజు కూటమి ప్రభుత్వానికి విజయం ఇవ్వడం జరిగింది. ఏదైనా చట్టం తాను పని తను చేసుకొని పోతుంది. కానీ ప్రజల్లో ఆయన చేసిన అవమానాలు తెలుసు కాబట్టి ఈరోజు మనకు తెలుగుదేశం పార్టీకి గుర్తింపు రావడం జరిగింది. ఆ కోపంతో ఈరోజు తె- ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఆయన ఉన్నప్పుడు కూడా ఇట్లే మహిళలను కించపరిచి మాట్లాడడం జ- చేయడం జరిగింది. భువనేశ్వరమ్మను కానీ అసెంబ్లీలో మాట్లాడినాడు కాబట్టి ప్రజలు ఈ రోజు ఆయనకు ఈ గు- గుణపాఠం చెప్పడం జరిగింది. అదే విధంగా చూస్తున్న మహిళల జోలికి వస్తే బాగుండదని చెప్తున్నాము. మహిళలు ఏం చేశారు? నువ్వు మాట్లాడి వేస్తున్నాను అంటావా? నీ ఇంట్లో నీకు చెల్లెలు, అక్క, అమ్మ, బిడ్డలు ఉన్నారని మేము అడుగుతున్నాము. జగన్మోహన్ రెడ్డికి తెలియదా అని అడుగుతున్నా. ఏదైనా మహిళను గౌరవించి మాట్లాడండి. ఇలాగే జరుగుతుంటే మహిళ మేము ఊరుకున్నాము. ఇంతకన్నా ఎక్కువగా ర్యాలీ చేయడం జరుగుతుంది. వెంటనే కృష్ణంరాజుని అరెస్ట్ చేయాలి, సాక్షి ఛానల్ని మూసివేయాలని ప్రతి ఒక్క మహిళ రాష్ట్రంలో కోరుకుంటున్నాము. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్, జై మాధవి అక్క. మాట దా మాట.
మాట్లాడడం అనేది పద్ధతి కాదు. తన ఇంట్లో ఒక అమ్మ, తల్లి, చెల్లి ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ మళ్ళీ అమరావతి అని మాట్లాడుతున్నారు. తను లేరా అమరావతిలో? తను ఇక్కడ లేరా ఆంధ్రప్రదేశ్లో? ఆయన సాక్షిలో లేరా? ముందే ఇలా చేసి ఆయన ఇంటికి వెళ్ళినాడు. మళ్ళీ ఇలా చేస్తే ఇప్పుడు రాడంటే రాడు. ఇలాంటి పద్ధతి మాట్లాడితే కనుక రాడు. జగన్ జగన్ని ఇప్పుడు రానివ్వము. మాకు చంద్రబాబు నాయుడు గారు లేడీస్కి ఎంత సపోర్ట్గా ఉన్నారంటే అంత సపోర్ట్గా ఉండరు. దాని ముస్లిమ్స్కి మైనార్టీ కోసం మైనార్టీ కోసం చంద్రబాబు నాయుడు గారు వర్క్ చేస్తున్నారు. అట్లనే కడపలో మాధవి అక్క ఎంతో మాకు మేమున్న నేనున్నాను సపోర్ట్ అని మహిళల కోసమే వర్క్ చేస్తున్నాను. మహిళల కోసం ఒక్క మాట వస్తే మాధవి మేడం గమ్మని ఉండరు. కాబట్టి మేమంతా సపోర్ట్ ఉంటాము. మేము తెలుగుదేశంకే సపోర్ట్ ఉంటాము. సాక్షి ఛానల్లో వర్క్ చేసే శ్రీనివాసరావు గారిని, కృష్ణంరాజు గారిని అరెస్ట్ చేయాలి. సాక్షి ఛానల్ని రద్దు చేయాలని మేమంతా డిమాండ్ చేస్తున్నాం. మైనార్టీ మహిళలంతా డిమాండ్ చేస్తున్నామండి.
మాట్లాడింది సాక్షి ఛానల్లో జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావు. వాళ్ళు వాళ్ళని సమాధానం చెప్పండి. సాక్షి యాజమాన్యం వివరణ ఏమంటే, సజ్జల రామకృష్ణారెడ్డి నిన్న ప్రెస్ ముందరకు వచ్చేసి దాన్ని సమర్థిస్తా మాట్లాడుతూ ఉన్నాడు. కొంచెమన్నా సిగ్గుందే సజ్జల రామకృష్ణారెడ్డికి అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు నీకు నీ పార్టీకి బట్టలు ఇప్పటికే ఇప్పదీసినారు. ఇప్పటికి కూడా మీరు మతి స్థిమితం లేకోకుండా ఇప్పటికి కూడా ఇంత వ్యతిరేకంగా మహిళలు ఈరోజు ఆందోళనకరంగా రాష్ట్రంలో ఉంటే మళ్ళా సంకర జాతి, శంకిని జాతి అని చెప్పి అభివర్ణిస్తా మాట్లాడుతూ ఉన్నారు. కొంచెమన్నా మతి స్థిమితం ఉందా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ యొక్క వైసీపీ నాయకులకి ఇంకా బుద్ధి తగ్గడం లేదు, వారికి అహంకారం ఇంకా తగ్గడం లేదు. మహిళలు క్షమాపణ చెప్పమని కోరితే సాక్షి ఎండీ అయినటువంటి భారతి గారిని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని క్షమాపణ చెప్పమని చెప్పి అడిగితే వీళ్ళు వచ్చి నాయకులు వరుసగా నిన్న అందరూ వచ్చి సమర్థిస్తూ ఉన్నారు. ఎటుపోతుంది అంటే వైసీపీ నాయకుల యొక్క కనుసన్నల్లోనే వీళ్ళు జర్నలిస్టులు వై సాక్షిలో ముసుగులో నడుస్తున్నారు అనేది రాష్ట్ర ప్రజానికానికి ప్రత్యక్షంగా అర్థమైంది నిన్నటి దినం. ఖచ్చితంగా సజ్జల రామకృష్ణారెడ్డి బేషరతుగా నువ్వు వచ్చి మహిళా లోకానికి అందరినీ క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్రంలో సజ్జల రామకృష్ణారెడ్డి ఎక్కడ తిరిగినా అడుగున అడుగున అడ్డుకొని రాష్ట్ర బహిష్కరణకు చేపించేటట్టు మేమందరం కూడా యువతంతా కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి సీఎం సొంత జిల్లా కడప జిల్లా నుంచే సజ్జల రామకృష్ణారెడ్డికి హెచ్చరిస్తా ఉన్నాం.